హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు మీ అందరి కోసం సమ్మర్కి సంబంధించి ఒక మంచి వీడియోతో వచ్చేసాను. అదేంటంటే,
పెద్దలు చెప్పిన మాట సద్దన్నం మూట అనే సామెత అయితే వినే ఉంటారు కదా. ఏంటి సామెత చెప్తుంది అనుకుంటున్నారా? మరి పెద్దలు చెప్పినట్లు ఈ సమ్మర్ టైంలో సద్దన్నం చేసుకుని తినడం వలన ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు మనం చద్దన్నం తినడం వలన ప్రయోజనాలు ఏంటి, అలానే చద్దన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే వీడియో అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనం చద్దన్నం యొక్క ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. మనం ప్రతిరోజు తినే వేడి అన్నం కంటే ఈ చద్దన్నంలో 60% క్యాలరీస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఈ చద్దన్నం తినడం వలన ఈజీ డైజెషన్, అలానే ఒంటికి చలువ చేస్తుంది. దీంతో పాటు ఇందులో ఉండే బ్యాక్టీరియా ఉంటుంది చూడండి, ఆ బ్యాక్టీరియా the best bacteria అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం చద్దన్నం యొక్క ప్రయోజనాలు తెలుసుకున్నాం కదా, అలానే చద్దన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ చద్దన్నం కోసం మనం వేడి వేడి అన్నం కాకుండా మనం తినగా మిగిలిన అన్నాన్ని చద్దన్నంగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే చల్లటి అన్నాన్ని మనం చద్దన్నంగా ప్రిపేర్ చేసుకోవాలి. అలానే మీకు వీలైతే చద్దన్నం కోసం మట్టి కుండను మాత్రమే యూజ్ చేయండి. మా దగ్గర మట్టి కుండ లేదు అంటే ఒక స్టీల్ బౌల్ నైనా తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక చిన్న మట్టి కుండనైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని ఆ మట్టి కుండలో వేసుకుందాము. ఈ మట్టి కుండలో చద్దన్నం అనేది చాలా టేస్ట్ గా ఉంటుంది, అలానే చాలా హెల్దీ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ అన్నాన్ని అంతటినీ కూడా ఈ కుండలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగునైతే వేసుకుందాము. అలానే 1 గ్లాస్ వరకు పాలను కూడా వేసుకుందాము. ఇలా పాలు అన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 4 పచ్చిమిర్చీలు, అలానే ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గరిటతో ఈ అన్నాన్ని అంతటిని కూడా కలుపుకోవాలి. ఇలా ఈ అన్నం అంతటిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ మూత పెట్టి నైట్ అంతా కూడా ఉంచాలి. ఇలా నైట్ అంతా మూత పెట్టి ఉంచడం వలన ఈ అన్నం అనేది ఉదయానికి పుల్లగా తయారవుతుంది. అప్పటి రోజుల్లో అయితే పాలైనా పెరుగైనా లేదంటే ఇలా చద్దన్నం చేసుకున్నా సరే ఇలా ఉట్టుల పైనే పెట్టేవాళ్ళు. నాకైతే మా ఇంట్లో ఉట్టు చూడగానే ఇంకా వెంటనే నేను కిచెన్ రూమ్ లో ఉట్టు తెచ్చి కట్టేసి చద్దన్నం అయితే ప్రిపేర్ చేసేసాను. నైట్ మనం ప్రిపేర్ చేసుకున్న అన్నాన్ని ఇప్పుడు ఒకసారి ఈ ఉట్టు నుంచి దించి చూద్దాము, చద్దన్నం ఎలా ప్రిపేర్ అయ్యిందో ఇప్పుడైతే చూసేద్దాము. ఇక్కడ మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న చద్దన్నం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ చద్దన్నాన్ని ఒక గరిటతో కలుపుకుందాము. ఈ చద్దన్నం అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. అలానే ఎక్కువగా లూజ్ మోషన్స్ అవుతాయి కదా, ఆ మోషన్స్ అయిన వాళ్ళు ఈ చద్దన్నం తినడం వలన మోషన్స్ అనేవి త్వరగా తగ్గుతాయి. ఈ సమ్మర్ టైంలో ఈ చద్దన్నం తీసుకోవడం వలన మన కడుపులో చాలా చల్లగా ఉంటుంది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చద్దన్నాన్ని మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.